Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో అంతర్జాతీయ మూల్యం మార్కెట్ బంగారు ధరలు, వెండి ధరలు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు తెలుసుకోవచ్చు. 22 క్యారెట్ల బంగారం సవరం 8 గ్రాములు చూసుకుంటే 53,080 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,350 రూపాయలు అవుతుంది. 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 72,380 రూపాయలు అవుతుంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,904 రూపాయలు అవుతుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఈరోజు కేజీ వెండి వచ్చి 96,000 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయి అనేది, అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support my friends.